సో హలో గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? సో మీరు ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనకైతే సో సంక్రాంతి బ్యానర్లు ఎప్పుడెప్పుడు రిలీజ్ చేస్తారా అని ఎదురు ఎదురు చూస్తున్నారు మన సబ్స్క్రైబర్స్ మొత్తానికి. సో ఇప్పుడైతే మన బ్యానర్స్ అయితే రిలీజ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మన ఛానల్ షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో సంక్రాంతి banner ఎలా చేసుకోవాలి అని ప్రతి ఒక్కరైతే మీకు దీనిలో చూపిస్తాను. సో మన మొబైల్లో ఎట్లా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని మీకు సింపుల్గా మనం చేసుకుంటాడు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్,
మనకైతే ఫెస్టివల్స్ బ్యానర్లు ఎప్పుడు రిలీజ్ చేస్తారు బ్రో, ఎప్పుడు రిలీజ్ చేస్తారు బ్రో అని అయితే మనకి వాట్సాప్లో మనకి కామెంట్లు అయితే చెప్తున్నారు మన ఫ్రెండ్స్ అందరూ. సో ఫ్రెండ్స్, మీకోసం అయితే కొత్తగా మన సింపుల్గా ఎలా చేసుకోవాలి మన సంక్రాంతి banner అనేది మీకు క్లారిటీగా చూపిస్తాను ఫ్రెండ్స్. సో చూసేయండి ఇప్పుడైతే. సో ఏంటంటే నేను ఇన్ని రోజుల తర్వాత వీడియోలు పోస్ట్ చేయట్లేదు ఏంది బ్రదర్ అని చాలామంది అయితే అడుగుతున్నారు కదా. సో మేము ఫెస్టివల్కి అయితే కొంచెం ఊర్లో ఉండి ఉండి అక్కడే ఉండేసి కొంచెం చేయలేకపోయాం ఫ్రెండ్స్. సో సారీ మీ అందరికైతే. ఈసారి అయితే మనకి బాగా వీడియోస్ అనేది ప్రతి ఒక్కరైతే మనకి ఉన్నా లేకపోయినా కానీ కంటెంట్ కోసం వెతికేసినా కానీ రోజుకి ఒక వీడియోనా పోస్ట్ అయితే చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన సంక్రాంతి ఫెస్టివల్ banner ఎలా చేసుకోవాలి, సో దాన్ని అయితే ఒకసారి సింపుల్గా మీకు PLP అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీకు ఆల్రెడీ నేను కమ్యూనిటీలో పెట్టేశాను నా ఛానల్లో. సో మనకైతే ఈ విధంగా అయితే రావాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మనకైతే సంక్రాంతి banner ఈ టైప్లో మనం చేసుకోవాలి అనేది మీకు ప్రతి ఒక్కరైతే దీన్ని ఎలా చేసుకోవాలి సింపుల్గా అనేది చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో ఇప్పుడు వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకైతే సైజ్ అయితే తీసుకోవాలి. సైజ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడైతే ఇమేజ్ సైజ్ వచ్చింది, ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్ మనకైతే. సో ఇమేజ్ సైజ్ వచ్చేసరికి ఇక్కడ వచ్చేసి మనకి 15 మొత్తం రిమూవ్ చేసేసుకొని 5 పెట్టేసుకోండి. సో మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే విడ్త్ అనేది 15 పెట్టేసిన, హైట్ అనేది మనకి 5 అని పెట్టేసిన. సో మనకి ఇక్కడ వచ్చేసరికి మొత్తం రేటు మనకి 3.1 అయితే వచ్చేసిన సైజు. సో ఈ సైజ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మనకైతే ఇలాంటి పెద్ద పెద్ద బ్యానర్లకైతే ఈ టైప్లో తీసుకుంటే మనకనేది సింపుల్గా బాగా వచ్చేస్తుంది, కొంచెం పెద్దగా అని అనిపిస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే దీని అయితే న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసేసుకోండి. డిలీట్ చేసుకున్న తర్వాత మనకి అయితే బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది కావాలి. బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది నేను ఆల్రెడీ చేసి పెట్టుకుని ఉన్నాను. సో ఆ బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఎక్కడ డౌన్లోడ్లో పెట్టేసినాను. సో ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, నేనైతే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఈ విధంగా తీసుకుంటున్నాను. సో చూసుకోండి, మనకైతే ఈ విధంగా నేను చిన్న దీన్ని బబుల్స్ సింబల్స్ దీన్ని చిన్న చేసేసుకొని దీనికి అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనం మొత్తం దానికి అనేది మొత్తం మన సైజుకి వచ్చేసి ఎంత ఉందో మనం అంత బ్యాక్గ్రౌండ్ అయితే మొత్తం ప్యాక్ చేసుకోవాలి.
ఈ విధంగా చేసుకున్న తర్వాత మనమైతే ఇక్కడికి వచ్చేసి సో సెట్టింగ్స్ అని ఉంది కదా, దాంట్లోకి వెళ్ళేసి ఇక్కడ మన కలర్ ఫిల్టర్ ఉండదు చూసే ఉంటారు ఫ్రెండ్స్. మనం అయితే కలర్ ఫిల్టర్లు అనేది మనం ఈ విధంగా అనేది మన కలర్లు అనేది అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. సో చూడండి, నేనైతే ఎంత కావాలో అంత పెట్టేసుకుంటున్నాను. బ్రేక్నెస్ మనకి ఎంత కావాలో, సో మనం బ్రేక్నెస్ ఎక్కువ అవసరం లేదు కాబట్టి సో మనం కొంచెం తగ్గించేసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనకైతే ఎంత కలర్ కావాలో, మనకి కలర్ఫుల్ కావాలో అనేది మనం ఇక్కడ పెట్టేసుకోవాలి. సో 60 60 పెట్టేసుకొని వచ్చేసరికి నేను ఓకేనా ఈ సైజు ఈ టైప్లో పెట్టేసుకుని కలర్ అయితే ఎక్స్చేంజ్ చేసుకొని చేసుకోవచ్చు. సో చేసుకున్న తర్వాత నేనైతే టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చేసి సో దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ప్లస్ బటన్ క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత నేను ఒక బ్యాక్గ్రౌండ్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సారీ, ఓకే, ఇక్కడ ఉంది ఫ్రెండ్స్ మనకైతే. సో నేనైతే ఈ ఇమేజ్ అయితే తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఒక దాంట్లో వాడేసారు కదా బ్రో అని అడగవచ్చు మీరు. సో నేనైతే మామూలుగా అయితే మీకు చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే మళ్ళీ సేమ్ యాజ్ ఈ ఇమేజ్ తీసేసుకొని ఈ కలర్ ఫిల్టర్లకు అనేది శానిటైజర్ అనేది మొత్తం తగ్గించుకోండి. తగ్గించేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి మనకి బ్రేక్నెస్ వచ్చేసరికి మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకోండి. సో నేనైతే ఒక 65 పెట్టేసుకుంటున్నాను. 65 పెట్టేసిన తర్వాత ఇక్కడైతే ఓపాసిటీ అనేది మొత్తం తగ్గించేసుకోండి. మనకి ఎంత కావాలనేది అంత. సో మనకి ఎంత కావాలో మనకి అంత పెట్టేసుకోండి. ఇక్కడ 25 వచ్చేసి టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత మనకి ఈ విధంగా అయితే మనకి లోపల అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మనకైతే ఉంటుంది. సో వచ్చిన తర్వాత దీన్ని కూడా లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి షేప్ తీసుకోండి. షేప్ తీసేసుకొని ఈ విధంగా అయితే మొత్తం అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మొత్తం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి నీట్గా. సో ఈ విధంగా వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఓపెన్ అనేది తగ్గించేసుకోండి. తగ్గించేసుకొని ఇక్కడ స్ట్రోక్ వచ్చేసి ఒక 3 పెట్టేసుకోండి. సో మనకైతే ఇట్లా రౌండ్ వచ్చేస్తుంది కదా, సారీ. సో ఒక 4 పెట్టేసుకొని వైట్ కలర్ ఇచ్చేసి టిక్ మార్క్ అయితే ఇవ్వండి. సో ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే దీన్ని అయితే ఇప్పుడు వచ్చేసి మనకి షేప్లోకి వెళ్ళండి. మళ్ళీ షేప్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చేసి మనకు రౌండ్ షేప్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి గ్రాండిటీ ఉంది కదా, సో దాన్ని వచ్చేసి క్లిక్ చేసి ఈ విధంగా అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత మనకి ఎంత ఉందో ఇక్కడ వచ్చేసరికి సో మనకి మన సైజ్ ఎంత ఉందో అంత సైజు రౌండ్ షేప్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనికి లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి.
ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసిన తర్వాత ఇక్కడైతే మనం సంక్రాంతి గురించి అయితే ఉన్నాయి కదా, అవన్నీ అయితే తీసుకోండి. సో నేనైతే ఇది తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. దీనికి వచ్చి లెఫ్ట్ రైట్ తీసుకొని మనమైతే ఈ విధంగా అయితే పెట్టుకోండి. సో ఈ బబుల్స్ పెట్టుకొని మనం ఇమేజ్ అనేది చిన్న చేసుకోంటే చిన్న చేసుకోండి, పెద్ద చేసుకుంటే పెద్ద చేసుకోండి. సో చూసారు కదా, నేనైతే ఈ విధంగా అయితే నేను పెట్టుకున్నాను. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్ దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకొని ఇక్కడికి వచ్చేసి టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఫ్రమ్ మనం ఇప్పుడైతే ఇక్కడికి వచ్చేసిన తర్వాత నేను ఇక్కడ సంక్రాంతి పిఎన్జీలు మీకు మీ కుటుంబ సభ్యులకి అనేది ప్రతి ఒక్కడైతే ఉన్నాయి కదా, సో దాని అయితే తీసుకున్నాను. సో నేనైతే చిన్నగా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో చిన్న చేసేసుకుంటున్నాను, మొత్తం అయితే తీసుకుంటాను. సో ఇప్పుడైతే సంక్రాంతి మనం ఇమేజ్ అయితే తీసుకుంటున్నాం. సో సారీ, మళ్ళీ వెళ్ళిపోయింది అది. దీనికి వచ్చేసి ముందైతే మనకు అదైతే అవపడదు కాబట్టి సో దానికైతే ఫాంట్ అనేది అను ఫాంట్ 7 అయితే ఈ అను 7లో అయితే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. అమృత అంజిత, సో అంజిత తీసుకుందాం అనుకుంటున్నాను. దాంట్లో తీసుకుందాం మనం అంజితనే కాబట్టి. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఏ విధంగా తీసుకున్నాను. మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ మీద క్లిక్ చేయండి. ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడ వచ్చేసరికి మరి శుభాకాంక్షలు తీసుకోవాలి కదా మనం. సో శుభాకాంక్షలు అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనికి అనేది కలర్ అనేది యాడ్ చేసుకోండి. ఒకసారి కలర్ వచ్చేసరికి ఇగో పింక్ కలర్ తీసుకుంటున్నాను, పింక్ అండ్ బ్లాక్. సో ఇక్కడికి వచ్చేసి మనం స్ట్రోక్ అనేది వైట్ కలర్ యాడ్ చేయండి. వైట్ కలర్ యాడ్ చేసి ఇక్కడ 8 తీసుకోండి. 8 తీసుకుంటే కొంచెం లుక్ అని అవపడుతుంది మనకి. ఓకేనా ఫ్రెండ్స్, పెట్టుకున్న తర్వాత దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి సంక్రాంతి అనే దానికి. ఇక్కడ వచ్చేసరికి దీనికి ఫాంట్ అనేది తీసుకోండి. మనం ఏ ఫాంట్ అయినా పర్లేదు, మనకి దీనికి ఏది తీసుకున్నా మనకి ఏం పర్లేదు. సో నేను లక్కీ రెడ్డి అయితే తీసుకుంటున్నాను. సో దీని శుభాకాంక్షలను కూడా మనం ఏ ఫాంట్ అయినా పర్లేదు, దీనికి నార్మల్ ఫాంట్స్ ఉంటాయి కదా, అది ఏదైనా తీసుకున్నా పర్లేదు దానికి. సో మీరైతే మీ ఇంట్లో ఇలాంటి సింపుల్గా మీరు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనం అనేది. సో ఈ విధంగా అయితే మనం సింపుల్గా మనం ఏదైనా చేసుకోవచ్చు. మన ఈ ఫెస్టివల్ banner అనేది ఈ విధంగా అయితే మనం సింపుల్గా మనం కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. సో దీనికి వచ్చేసరికి మనం సో ఆరెంజ్ కలర్ తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత దీనికి కూడా సేమ్ యాజ్ టీజ్గా స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి. స్ట్రోక్ అనేది యాడ్ చేసుకుంటే మనకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. సో దీన్ని కూడా స్ట్రోక్ యాడ్ చేసుకుని మనం ఈ విధంగా అయితే మనం సింపుల్గా అయితే చేసుకోవచ్చు. సో లాక్ చేసుకోండి ఫ్రెండ్స్. లాక్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మన డెమోస్ ఉన్నాయి కదా, డెమోస్ అయితే మనం ఈ ఫొటోస్ పెట్టుకోవడానికి ఆ డెమోస్ని అయితే తీసుకోండి. సో నేనైతే మొత్తం ఒకటే కలిపి పెట్టుకున్నాను. సో ఈ విధంగా చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా ఎలా పెట్టుకున్నాను. సో దీనికి లాక్ ఆప్షన్ వేసుకొని, సో మనకి కొంచెం ఈ గ్యాప్లు ఉన్నాయి కదా, మనం పెద్ద ఫోటోలు ఎవరైనా పెద్దవాళ్ళు మనకి ఉంటారు కదా, సో వాళ్ళు పెద్ద ఫోటోలు అయితే మనం పెట్టుకోవాలనుకుంటున్నాం కాబట్టి వాళ్ళు పెద్ద, సో నేనైతే రేవంత్ రెడ్డి గారి ఇమేజ్ అయితే తీసుకొని దాన్ని అయితే కొంచెం వైట్ కలర్గా మార్చేస్తాను చూడండి. సో ఒక ఇమేజ్ తీసుకుని ఎలా చేసుకోవాలనేది సో ఈ విధంగా పెట్టేసుకొని, సో ఫ్రెండ్స్ మీరు అనుకోవచ్చు ఏందన్నా మీరు రేవంత్ రెడ్డి గారి ఇమేజ్ పెట్టాను. సో రేవంత్ రెడ్డి నేను ఈ డెమో కోసం తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, మన డెమో వైట్ కలర్ కావాలి కాబట్టి సో వైట్ కలర్ అయితే తీసుకుంటున్నాను. సో మీరు అట్లా అనుకోకుండా ఎవరైనా కానీ ఈ విధంగా మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకొని దీన్ని కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత దీన్ని క్రాప్ అనేది చేసుకొని, సో మనకి ఇందాకలా మనకి ఇట్లా లెఫ్ట్గా ఉంది కాబట్టి ఇప్పుడు రైట్కి కావాలి కాబట్టి మనం ఈ విధంగా అయితే తీసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది మనం కంప్లీట్ ఎడిటింగ్ అనేది సింపుల్గా కంప్లీట్ అయితే చేసుకోవచ్చు.
ఈ విధంగా మనం ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సింపుల్గా మన మొబైల్లో మనమే కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు సింపుల్గా అనిపించింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మనకి సంక్రాంతి ఫెస్టివల్ banner ఎలా ఉందనేది మీరు నాకు వీడియోలో కంపల్సరీగా కామెంట్ అయితే పెట్టండి. So thank you for watching friends. ఇప్పుడు ఎందుకంటే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ని అయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే వస్తాను. సో ఇలాంటి ఫెస్టివల్ banner ఇంకా మనకి ఇంకా సంక్రాంతి బ్యానర్లు ఇంకా ఉన్నాయి మన దగ్గర అయితే. సో నేను ఇంకా పోస్ట్ చేస్తాను. మీ ముందుకైతే ఇంకా మంచి మంచి వీడియోస్తో మంచి మంచి డిజైన్స్తో మీకు ముందుకైతే వస్తాను. Thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Bye friends.